హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చోలే బటూరే అండి. ఇది పంజాబ్లో చాలా ఫేమస్ అయిన డిష్. ఇది మనం ఇంట్లోనే ఈజీగా ట్రై చేయొచ్చు. ఈ వంటని నార్త్ సైడ్ వాళ్ళే కాకుండా మనం కూడా ఈజీగా ట్రై చేసి ఈ రెసిపీ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చండి. ఈ చోలే బటూరే రెండింటి కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఎలా చేయాలో చూసి ట్రై చేయండి. ఈ కర్రీ జీరా రైస్ ఇంకా చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా శనగలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని మంచినీళ్ళు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలండి. ఇలా నానిపోయిన శనగలని వాటర్ అంతా తీసేసి కుక్కర్లో శనగలను మాత్రమే వేసుకోవాలి. ఇలా మొత్తం శనగల్ని వేసేసాక సరిపడా వాటర్ రెండు కప్పులు నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా టీ పౌడర్ని ఒక క్లాత్లో వేసి కట్టి వేయాలండి. అది ఎలానో చూసేద్దామా. ఒక నాప్కిన్ తీసుకొని అందులో కొద్దిగా టీ పౌడర్ వేసి ముడి వేసి అందులో పెట్టి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు పూరి చేయడం కోసం ఒక పెద్ద గిన్నెను తీసుకొని అందులో రెండు కప్పుల మైదా పిండి వేసుకోవాలి. అలాగే
పావు కప్పు బొంబాయి రవ్వ, రెండు స్పూన్ల పెరుగు వేసుకొని అలాగే కొద్దిగా సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా వేసి ఒక స్పూన్ చక్కెర వేసుకోవాలి. అలాగే కొద్దిగా నూనె వేసి ఈ పిండిలో మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం వేసినవన్నీ బాగా కలిసాక సరిపడా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. లూజ్గా కలుపుకోకూడదు, నార్మల్ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలిపేసి చపాతీ ముద్దలా అయ్యాక కొద్దిసేపు దీన్ని మూత పెట్టి ఒక అర్ధ గంట లేదా గంట పక్కన పెట్టుకోవాలండి. ఇలా పిండి నానటం వలన పూరీలు బాగా పొంగుతాయి. పిండి నానేలోపు మనం కర్రీని చేసేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క, లవంగు, యాలకులు, అలాగే కరివేపాకు, ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేయాలండి. ఏ కర్రీ అయినా టేస్ట్ రావాలంటే ఉల్లిపాయలని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే పసుపు, మనకు టేస్ట్కి తగినట్టు ఉప్పు, కారం, అలాగే ధనియాల పౌడర్ వేసుకోవాలండి. వీటన్నింటిని బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే మనం శనగలు ఉడకబెట్టేటప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నాం కదా. అలాగే ఇవన్నీ ఫ్రై అయిపోయాక ఒక మూడు టమాటాలని పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే ఆయిల్ చూసారా బయటకు ఎలా వస్తుందో. ఈ టైంలో మనం ఉడికించుకున్న కాబూలీ శనగలను వేసుకోవాలి. ఈ శనగలతో పాటు ఉడికించుకున్న వాటర్ని కూడా వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మొత్తం కర్రీని కలుపుతూ ఇలా కొద్దిగా మెత్తగా నలుపుకోవాలండి. ఇలా నలపటం వలన గ్రేవీ కొంచెం చిక్కగా వస్తుంది. ఈ టైంలో కారం, ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మూత పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడికించారంటే కర్రీ రెడీ అయిపోతుందండి.
ఆయిల్ బయటకు కనిపిస్తుంది. అలాగే ఫ్లేవర్ కోసం కొంచెం కసూరి మేతి, కొత్తిమీర చల్లుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు పూరీని తయారు చేసుకుందాం. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పూరి బాగా నానిపోయిందండి. ఇప్పుడు చిన్న ముద్దల్లాగా తీసుకొని మనకి ఏ సైజులో పూరి కావాలో ఆ సైజులో ఒక బాల్ లాగా తీసుకొని ఆయిల్ పూసుకుంటూ పూరి ఒత్తుకోవాలండి. పిండి వేశారంటే ఆ పిండి నూనెలోకి వెళ్ళిపోయి నల్లగా అయిపోతుంది ఆయిల్. అందుకని ఆయిల్ రాసిన దాని మీదే రుద్దుకుంటూ పూరిలాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తిన దాన్ని కొద్దిగా బాగా కాగిన నూనెలో వేసుకుంటే దానికై అదే పొంగుతుందండి. చూసారా ఎంత ఈజీగా పొంగిపోయిందో. ఇలా ఒక సైడ్ ఫ్రై అయ్యాక దాన్ని తిప్పుకొని ఇంకో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మిగతా పూరీలన్నింటినీ ఒత్తుకొని ఫ్రై చేసుకుంటూ పూరీలు రెడీ చేసుకోవాలండి. చాలా ఈజీగా పొంగుతాయండి. మీరు కూడా ఎలా చేశానో అలాగే చూసి ట్రై చేయండి. చోలే బటూరే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫుడ్ని సర్వ్ చేసుకొని తింటూ ఎంజాయ్ చేయటమే. శనగలలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పూరి ఇష్టం లేని వాళ్ళు చపాతీ రైస్లో కూడా తినొచ్చు. ఈ విధంగా మీ ఇంట్లో వాళ్ళకి వండి పెట్టారంటే టేస్ట్ చూసి మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారండి. ఖచ్చితంగా చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.